శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకి నమస్కారం. మంత్రరహస్యం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున మంత్రరహస్యం కార్యక్రమంలో కార్యసాధనకి ఎటువంటి మంత్రాన్ని పఠించాలి, ఎటువంటి పరిహారం చెయ్యాలి, ఏ దైవాన్ని ఎన్ని రోజులు ఎలా పూజించాలి అనే విషయం గురించి మనం ఈ రోజున తెలుసుకుందాం. ముఖ్యంగా చాలామంది పనులు ప్రారంభిస్తారు. కొంతమంది రెండు రోజులుగా ఆగిపోతుంది, కొంతమంది చివరిదాకా వచ్చి రేపటితో పని అయిపోతుందనగా ఆగిపోతుంది, కొంతమందికి మధ్యలో ఆగిపోతాయి, లేకపోతే చేస్తుంటే రోజు ఏదో ఆటంకం వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ కూడా మహాగణపతిని ఆరాధించడం మంచిది. మీ ఇంట్లో దేవుడి మందిరం దగ్గర ఒక గణపతి ఫోటో పెట్టుకుని ఆ ఫోటో దగ్గర ఆవునేతితో మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. చేసిన తర్వాత ఓం గం గణపతయే నమః అని ఇరవై ఏడు సార్లు మనసులో తలుచుకుని చిన్న బెల్లం ముక్క కానీ, అరటిపండు జామపండు కానీ, అటుకులు బెల్లం కానీ మీ శక్తి కొలది నైవేద్యం పెట్టి మీ ఇంట్లో వాళ్ళందరూ స్వీకరించండి. మీరు దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేయడంతో పాటు ప్రతీ నెల కూడా పౌర్ణమి తర్వాత అమావాస్య ముందు సంకటహర చతుర్థి అని వస్తుంది. ఆ సంకటహర చతుర్థి నాడు మీ ఇంట్లో కానీ దేవుడి మందిరం, మీ ఇంట్లో దేవుడి మందిరం దగ్గర గణపతిని గరికతో పూజించండి. నూట ఎనిమిది నామాలకి సరిపడా గరిక తెచ్చుకుని గణపతి అష్టోత్తరం చదువుకుంటూ గరికతో పూజ చేసిన తర్వాత ఉండ్రాళ్ళు అంటారు, కొంతమంది మోదకాలు అంటారు. అటువంటి వాటిని తయారు చేసి పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ నైవేద్యం పెట్టి దాంట్లో ఒక మూడు కానీ ఐదు కానీ మీ ఇంటి దగ్గరలో ఉన్న పంతులు గారికి వాయినంగా ఇవ్వండి. మిగిలినవన్నీ మీ ఇంట్లో వాళ్ళందరూ స్వీకరించండి. సంకట గణపతి స్తోత్రం అని ఉంటుంది, దాన్ని ఒక మూడు సార్లు చదువుకోండి. అలాగే మీ ఇంటి దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి బుధవారం నాడు, హస్తా నక్షత్రం నాడు, సంకటహర చతుర్థి నాడు ఈ మూడు సార్లు కూడా మీరు యథాశక్తిగా పళ్ళ రసంతో అభిషేకం చేయించండి. ద్రాక్ష పండు రసం కానీ, బొప్పాయి పండు రసం కానీ, చెరుకు రసంతో కానీ అభిషేకం చేయించి గరిక పూజ చేయించండి. అలాగే మీ ఇంట్లో శక్తి గణపతి హోమం చేయించుకోండి. ఆ శక్తి గణపతి హోమం చేయించుకుంటే మీ యొక్క శక్తి గణపతి అనుగ్రహంతో మీ కార్యాలన్నీ కూడా ముందుకు వెళ్తాయి, ఆగిపోయిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. కాబట్టి ఇటువంటి హోమాలు జపాలు జరిపించాలి అంటే మమ్మల్ని సంప్రదించండి. అలాగే మీరు మీకున్నటువంటి కష్టానికి, మీ సమస్యకి పరిష్కారం కావాలి అనుకుంటే, వెంటనే పరిష్కారం పొందాలి అనుకుంటే మా రామరాజ్యం టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోలన్నీ కూడా చూసి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మేము చెప్పిన పరిహారాలు పాటించి సుఖ సంతోషాలతో జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.